Kadapa జిల్లా ప్రొద్దుటూరు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయ సిబ్బంది లంచాలు తీసుకుంటున్నారంటూ ఎమ్మెల్యే వరదరాజులు రెడ్డి మండిపడ్డారు. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి వచ్చిన ఆయన అక్కడ అధికారులు లేకపోవడంతో ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఎన్నిసార్లు చెప్పినా సిబ్బందిలో మార్పు రాలేదని ఆయన ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కార్యాలయంలో పనిచేస్తున్న ఇద్దరు జూనియర్ అసిస్టెంట్లను సెలవుపై వెళ్లిపోవాలని ఎమ్మెల్యే ఆదేశించారు.
హలో, నమస్తే రిజిస్టర్ గారు. ఏముంది మీ ఆఫీసులో సఫ్దర్ అని ఒకతను, ప్రవీణ్ ఒకడు, ఇంకొకడు అటెండరు డబ్బులు వసూలు చేసేది సాయంత్రానికి అంతా పంచుతున్నారు. ఇంతకుముందు వంద రూపాయలు ఉంటే ఇప్పుడు రెండు వందలు పెంచినారు. ఈ పది ముక్కలైంది. ఆఫీసులో ఇద్దరు ముగ్గురు ఉన్నారు, మిగతా వాళ్ళు రాలే. ఇది వాళ్ళ సొంత ఎస్టేట్ లాగా ఉంది. ఇష్టం వచ్చినప్పుడు పోవడము. మార్చినంత నిజాయితీ పరులు వేయండి. పొద్దుటూరులో డబ్బులు కాన్సాక్షన్ విపరీతమైన రిజిస్టర్ ఆఫీస్ నుంచి సంవత్సరానికి వేల కోట్లు ప్రభుత్వానికి డబ్బు వచ్చే చోట మంచి వాళ్ళని వేయండి. మంచి వాళ్ళను కొంచెం నిజాయితీ పరులను వేయండి. లక్షల రూపాయల జీతాలు వస్తున్నాయి, ఏంటి కింద గడ్డి తింటున్నారు? నేను లెటర్ పంపిస్తాలే మీకు.